బా ఈ పది బాలికలు పది వరకే ఆపేయకుండా అందరూ బాగా చదువుకొని ఒక స్థాయికి చేరుకోవాలి. ఎవరు పది వరకు మేము మానేస్తామని అనుకోకుండా వాళ్ళ పేరెంట్స్తో వాళ్ళే మేము చదువుకుంటాము, మేము చదువుకొని మా మా కాళ్ళపైన మేము బతుకుతాము మాట్లాడితే మనం మన కాళ్ళపైన మనం నిలబడగలం.
I'm studying fifth class. మనము ఒక స్థాయికి చేరుకోవాలి. ఇప్పుడు మనము పది వరకు చదివి మన పేరెంట్స్ మనకి ఇప్పుడు చదువు ఆపేయాలనుకుంటున్నారు. ఇప్పుడు మనకి మా అమ్మ మన అమ్మల వాళ్ళతో గట్టిగా మాకు పని వద్దు, బడి ముద్దు అని చెప్పాలి. మనము మనం ఒక స్థాయికి చేరుకోవాలి. మనము దేశానికి చాలా ఉపయోగపడతాము.
ఈశ్వరి, బేతంచెర్ల శ్రీ సరస్వతి శిశు మందిర్ మాధ్యమిక పాఠశాలలో టీచర్గా పనిచేస్తున్నాను. ఈరోజు నేను జాతీయ బాలిక జాతీయ దినోత్సవం గురించి చెప్తున్నాను. మన భారతీయ ప్రభుత్వం రెండు వేల ఎనిమిది జనవరి ఇరవై నాలుగుని జాతీయ బాలికా దినోత్సవంగా జరుపుకుంటుంది. ఈ దినోత్సవం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే సమాజంలో బాలికలని సంరక్షించడం, వాళ్ళకి సరైన ఆరోగ్యాన్ని ఆరోగ్యాన్ని కల్పించడం, విద్య కల్పించడం ఈ జాతీయ సంస్థ యొక్క ముఖ్య ఉద్దేశం. దీనికోసము మన భారత ప్రభుత్వం the National Girls Development Commission అనే దానిని కూడా స్థాపించింది. ఈ ఈ కమిషన్ ఏం చేస్తుంది అంటే బాలికల యొక్క హక్కుల్ని సంరక్షిస్తుంది, వాళ్ళకి సమాజంలో వాళ్ళ ఆంక్షలను నిర్మూ నిర్మూలిస్తుంది, వాళ్ళ హక్కులను పరిరక్షించి సమాజంలో వాళ్ళు అన్ని వైపులా అన్ని రంగాల్లో ముందుకుండేలాగా చూస్తుంది. జనవరి ఇరవై నాలుగో తేదీననే మనం జాతీయ బాలికా దినోత్సవాన్ని జరుపుకోవడానికి కారణం ఏమిటంటే పంతొమ్మిది వందల అరవై ఆరు జనవరి ఇరవై నాలుగున ఒకప్పటి మన మాజీ ప్రధాని శ్రీమతి ఇందిరాగాంధీ గారు ప్రమాణ స్వీకారం ప్రధానమంత్రిగా చేశారు. దానికి గుర్తుగా ఈ జనవరి ఇరవై నాలుగో తేదీని మనం జాతీయ బాలికా దినోత్సవంగా జరుపుకుంటాం. మన ప్రస్తుత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు బాలికలను రక్షించడం కోసం బే బేటీ బచావో బేటీ పడావో అని నినాదం చేస్తూ బాలికలకి అనేక అన్ని రంగాలలో అనేక స్కీములు కల్పించినారనమాట. అన్ని రంగాలలో వాళ్ళు ముందుకు పోయేలాగా చూసి వాళ్ళని ప్రోత్సహిస్తూ ఉన్నారు. అన్ని రంగాలలో వాళ్ళు ముందుకు పోతూ ముందుకు పోతూ ఉన్నారు. అంతేకాకుండా మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు బాలికలను సంరక్షించడం కోసం హాస్పిటళ్ళలో భ్రూణ హత్యలు అంటే అబార్షన్లు, చాలామంది బాలికలను తెలిస్తేనే అబార్షన్లు చేస్తున్నారు. అలా చేయకుండా చట్టాలను కూడా తీసుకొచ్చారు. తీసుకొచ్చి వాళ్ళు అన్ని రంగాల్లో ముందుకు వచ్చేలాగా ప్రోత్సహిస్తున్నారు, వాళ్ళ భవిష్యత్తును కాపాడుతున్నారు.
కాబట్టి నేటి బాలికలే రేపటి ఏలికలు కావాలి అనే ఉద్దేశంతో మన ప్రధానమంత్రి గారు బాలికల్ని ప్రోత్సహిస్తూ ఉన్నారు. మనం కూడా అవన్నీ ఉపయోగించుకోవాలి. గవర్నమెంట్ బాలికల కోసం ఏవేవి అవకాశాలు కల్పిస్తుందో ఆ అవకాశాలన్నీ కల్పించి బాలికలను అన్ని రంగాలలో ప్రోత్సహించాలి. బాలికల సంఖ్యను కూడా పెంచాలి. నేటి బాలికే రేపటి ఏలిక.
ఇప్పటి బా ఇప్పటి బాలికలు పది వరకే ఆపేయకుండా అందరూ బాగా చదువుకొని ఒక స్థాయికి చేరుకోవాలి. ఎవరు పది వరకు మేము మానేస్తామని అనుకోకుండా వాళ్ళ పేరెంట్స్తో వాళ్ళే మేము చదువుకుంటాము, మేము చదువుకొని మా మా కాళ్ళపైన మేము బతుకుతాము మాట్లాడితే మనం మన కాళ్ళపైన మనం నిలబడగలం.
I'm studying fifth class. మనము ఒక స్థాయికి చేరుకోవాలి. ఇప్పుడు మనము పది వరకు.